నమస్తే అందరికీ. విష్తో వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఓష్ని ఈ బంగారం సల్లగుండా ఇవాళ తగ్గుతుందో రేపు తగ్గుతుందో మాపు తగ్గుతుందో అని ఎదురు చూసేటోళ్ళ పని వట్టిదవుతుంది కదా. లచ్చకు ఏరేదాకా ఆగేటట్టే లేదు అసలు. నిన్న 96,000 దాటిందట తులం బంగారం రేటు. ఇక ఏం కొనేటట్టున్నది నా సొంటోళ్ళు. కానిచువా జంకిదట్ట కిబున్ వాదో పిస్సలేసిందా పిల్లేందో గిట్ల మాట్లాడుతుంది అని అనుకున్నారు గిట్ట. ఇదంతా జపాన్ భాషలా నమస్తే ఎట్లున్నారు అంత మంచిదేనా అని అడిగినట్టు జపాన్ భాషలా గిట్లస్తుంది అర్థం. ఇప్పుడు ఈ జపాన్ భాష ఎందుకంటారా? అరే మన మేడ్చల్కు మేరు నగధీరుడు మల్లారెడ్డి సార్ ఇప్పుడు జపాన్లోనే ఉన్నాడు. ఈడ తెలుగోళ్ళకే తెగ హుషారు తెప్పిస్తాడాయే. ఇక జపాన్కు పోయిందంటే అక్కడోళ్ళకు తుఫాన్లే చూయిస్తుండొచ్చు.
సుడూరి రోమ్ పోయినప్పుడు రోమన్ లెక్క ఉండాలన్నట్టు జపాన్ పోతే జపాన్ మనిషి లెక్కనే మారిండు కదా సారు. సారు కాదు, మేడాన్ని కూడా జపాన్ మనిషి లెక్కనే మార్చి పడేసిండు. అట్లుంటది మరి మల్లన్న సార్ తోటి. సిచ్యువేషన్ మన కంట్రోల్లో లేనప్పుడు చిల్లైపోవాలన్నట్టు అందరూ మల్లన్నను చూసి నేర్చుకోవాలి. చూడు ఈడ మనం పవర్లో లేం, మన పతారేం నడవదని ఫీల్ అయిపోకుండా జపాన్కు పోయి తుఫాను సుడిగుండం లెక్కనే తిరుగుతున్నాడు ఇప్పుడు ఆ దేశం అంతా. జపాన్ అంటే టెక్నాలజీకి పెట్టింది పేరు. వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ నీట్నెస్, పబ్లిక్ ప్లేసులల్లో నోరు మూసుకొని ఉండే సైలెంట్నెస్ చూసి మల్లన్న మస్తు పరిశాన్ అవుతున్నాడట. మల్లన్నకేమో మాట్లాడకుండా పొదువుదా ఎట్లుంటుర్రా బై ఇల్లీడని గావరైతున్నాడట. మల్లన్న సారే ఇక 70 ఏళ్ళ బుల్లెట్, ఇక జపాన్కు పోయి బుల్లెట్ రైలు ఎక్కకుంటే ఎట్లా అని ఆ సంబరం కూడా తీర్చుకున్నాడు. బిరబిర తిరుక్కుంటా బుద్ధి పుట్టినాయి అని తినుక్కుంటా సారు మస్తుగా షిల్లవుతున్నాడు. బాగా ఇగ ఉన్నట్టున్నది, నెత్తి కుల్లబెట్టి మరీ తిరుగుతున్నాడు. ఈడ ఎత్తిపోయే పనులేం లేవు కానీ నిమ్మలంగానే బుద్ధి తీర తిరిగిరాండ్రి సారు. కానీ జపాన్కి వెళ్ళి వచ్చినాక మేడిచెల్లు మొత్తం జపాన్ లెక్క మార్చేతందుకు ఇకమత్ చేస్తుండొచ్చు. ఇక బస్సులు రైళ్లు ఎక్కే కాడ దిగే కాడ పైలం సార్లు, ఆడ రైళ్ళల్లో అడగోలు జనం ఉంటారు ముందే. మళ్ళా
ఏ నినాదం వెనుక ఎవరి స్వార్థ ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోలేనంత కాలం ప్రజలు మోసపోతూనే ఉంటారంటాడు లెనిను. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా చెప్పుకుంటున్నోళ్ళు, యాక్టర్లు బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసి గివ్ అవే గిఫ్ట్లు ఇచ్చి హెల్ప్ అనే పేరుతోటి చేస్తున్న సేవల వెనుక పోయింటి చేసిన పాపానికి చేతులు కడుక్కునే స్కీమే ఉన్నదా అని చాలా మందికి డౌట్ అనుమానాలు వస్తున్నాయి.
బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వాళ్ళు అందరు ఎంటవాడి బండారం బయటకు తీస్తున్నాడు కదా యూట్యూబర్ అన్వేషణ. ఇప్పటికే ఎంతో మంది యాక్టర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసి మంది ప్రాణాలు తీసిన పాపంలో పాలు పంచుకున్నారని వీడియోలు చేస్తున్నాడు కదా. ఇక అట్లా కరోనా టైం నుంచి ఇప్పటిదాకా ఎంతో మందికి సాయం చేసి కలియుగ దానకర్ణుడు అని పేరు పోయిన సోను సూద్ అన్న దానాల వెనకపోయింటి కూడా ఈ బెట్టింగ్ యాప్ల దగానే ఉన్నదని మళ్ళీ వీడియో చేసిండు అన్వేషణ. సోనూసూద్ పెద్ద హీరో కాదు, చిన్నప్పటికించి బీద కుటుంబమే. సినిమాలలో రాకముందు ఫిట్నెస్ కోచ్గా పనిచేసిండు. సినిమాలలో కూడా విలన్ పాత్రలేసి మంచి యాక్టర్గా పేరు సంపాదించిండు. కష్టపడ్డాడు, పైకి వచ్చిండు. కానీ కరోనా టైంలో అన్ని దందాలు బంద్ అయితే సోనూసూద్ మాత్రం లక్షలు ఖర్చు పెట్టి మందికి సాయం చేసిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అడిగిన వాళ్ళందరికీ ఏం లేదనుకుంటా చేతికి బొక్కలేని మనిషి అనిపించుకున్నాడు. కలియుగ దానకర్ణుడు అన్న పేరు పోయిండు. సాయం తీసుకున్న వాళ్ళు కూడా దేవుడని కొలిసిరు కానీ ఏడికెళ్ళి తెచ్చి ఇస్తున్నాడు ఇట్లా అన్నది ఆ టైంలో ఆలోచన చేసుకునే పరిస్థితిలో ఎవరు ఉండరు కదా. అయితే ఇదే ముచ్చటను ఇప్పుడు బయట పెట్టమంటున్నాడు అన్వేషణ. ఇంత సాయం చేస్తేందుకు సోనూసూద్ అన్నకు పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయి? బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసిన పైసలతోటే మందికి సాయం చేస్తున్నాడా? నిజంగానే 1000 కోట్లు ఎనికేసి లక్షల రూపాయల సాయం పేరుతోటి ఖర్చు పెట్టి చేసిన పాపం కడిగేసుకుంటున్నాడా? లేకుంటే బట్టగాల్చి మీదేసి బదనాం చేస్తురా అన్న అభిమానుల అనుమానాలన్నింటినీ సోనూసూద్ అన్న బయటకు వచ్చి పటాపంచలు చేయాలి. మరి అన్వేష్ అన్న అంటున్నట్టు చింతాకిచ్చి తాటాకు దొబ్బింది నిజమో కాదో నిరూపణ చేసుకోవాలి అన్ననే అని అంటున్నారు ఈ సంగతి తెలిసిన వాళ్ళు.
చిన్నప్పుడు బల్లె చదువు చెప్పే పంతుళ్ళు పంతులమ్మలంటే మస్తు భయపడేటోళ్ళం. బడికి పోయినామా, బుద్ధిగా చదువుకున్నామా, గమ్మున ఇంటికి వచ్చినామా, ఇచ్చిన హోంవర్కులు రాసినామా అన్నట్టే ఉండేటోళ్ళం. ఏ రోజుకు ఆ రోజు వాళ్ళ చేతుల్లో దెబ్బలు తినకుండా చూసుకునుడే మా గొప్ప అన్నట్టుంటుండే. కానీ ఇప్పుడు అంతా ఉల్టా కాలం నడుస్తుంది కదా వల్ల. పిల్లగాళ్ళని చూస్తేనే సార్లు టీచర్ అమ్మలు భయపడవట్టే. ఇగో మీకో దండం, మీ పిల్లలకి ఇంకో దండం అనుకుంటా మీ పిల్లగాళ్ళను కంట్రోల్లో పెట్టుడు మా తోట అయితలేదు అని ఒక టీచరు లెటర్ రాసింది. ఇంతకు ఏమున్నదా ఆ లెటర్లా?
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం అమిద్యాల సర్కారు పెద్దబల్లె చదువుకునే పిల్లగాళ్ళ కొంతమంది తోకల్లేని కోతులు లెక్కనే తయారయ్యారట కదా. ఇగో స్కూల్ హెచ్ఎం మేడం రాసిన గీ ఉత్తరం చూడు రూపారి. గౌరవనీయులైన 9వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అమిద్యాల గ్రామంలోని ప్రధానోపాధ్యాయుని జీవి నాగమంజుల రాయనది ఏమనగా, మన పాఠశాలలో ప్రస్తుతం పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్ష మధ్యలో వాటర్ కోసం బయటికి వెళ్తున్నారు, అలాగే ఇంటికి పోతున్నారు. 9వ తరగతి విద్యార్థులు కొంతమంది అల్లరి గ్యాంగ్గా తయారవుతున్నారు. స్కూల్ టైంలో ఏదైనా జరిగితే అందుకు అందరూ బాధపడవలసి వస్తుంది. కనుక మీ పిల్లల విషయంలో మీరు కొంత శ్రద్ధ తీసుకోవాలి అనుకుంటా ఆ అల్లరి గ్యాంగ్ చెప్తున్న ఆగడాలన్నీ చెప్పుకుంటా పెద్ద లెటరే రాసుకొచ్చింది. ఇట్లా మొన్న 10th పరీక్షలు రాసిన పిల్లగాలైతే నిరీ అద్మానం చేసిరట. ఇక బెంచీల స్క్రూలు వీకేసి ఇరగొట్టి ఇంటికి తీసుకపోవుడు, కాంపౌండ్ గోడకున్న బండలు వలగొట్టిర్రు, గోడలకున్న స్విచ్ బోర్డులు ఇరగొట్టిరట. ఇక ఇప్పుడు 9th చదువుతున్న పిల్లగాళ్ళు ఏమన్నా తక్కువనా? ఫ్యాన్ల రెక్కలు వంచుడు, స్విచ్ బోర్డులు వీకేసుడు, టీవీ ఆండ్రాయిడ్ బాక్సులు స్టాండ్లు వలగొట్టిరట. ఇక మా తోట అయితలేదు, మేం కొట్టలేము తిట్టలేము, మీరు ఏం చేస్తారో గాని మళ్ళీ ఇట్లా జరిగితే మాత్రం పిల్లగాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వవలసి ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని పిల్లలను చక్కదిద్ది పంపమని కోరుతున్నాను. ఇట్లు GV Nagamanjula gazetted head miss Amidyala అని ఇట్లా వార్నింగ్ లాంటి సలహా ఇచ్చినట్టు లెటర్ రాసి 9th 10th పిల్లగాళ్ళ తల్లిదండ్రులకు పంపిందట. ఇక ఈ లెటర్ బయటపడుతోని సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. మరి వీళ్ళు పిల్లలా పిడుగులా? ఊరి మీద పడి కోతులు దాడి చేసినట్టు బడి మీద పడి ఎట్ల కిష్కింద కాండ ఎత్తున్నారు చూడు.
మరి ఇక ఎట్ల కట్టడి చేస్తారో గాని ఈ పిల్లగాళ్ళను కొట్టలేము, తిట్టలేము, ముట్టలేము అన్నట్టుంది ఈ పరిశాన్ అయితే. మొనగా బొబ్బిలి సర్కారు బడి హెడ్ మాస్టర్ సార్ అయితే ఏకంగా సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీసి చెంపలేసుకుండు, మాదే తప్పైతే క్షమించమని కోరుకుంటా. ఇక ఇప్పుడు ఈ మేడమేమో గోడంతా ఇళ్ళ పోసుకుంటా ఉత్తరం రాసుకొచ్చింది ఇట్లా. సార్లు టీచర్లను చూసి పిల్లలు భయపడే రోజులు పోయి పోరగాళ్ళను చూసి ఉల్టా వాళ్ళే భయపడే రోజులు నడుస్తున్నాయంటే చెడుగు పోరగాళ్ళతోటి చెడగోసైతున్నట్టుంది పాపం.
కరెంట్ బిల్లులు పెంచినా, పెట్రోల్ రేట్లు పెంచినా, ఉల్లిగడ్డలు పప్పుల రేట్లు పెరిగినా, గ్యాస్ సిలిండర్ రేటు పెరిగినా, గుంతలు పడ్డ రోడ్ల ఆలతు చూపెట్టాలన్నా వెంటనే రోడ్లెక్కి ధర్నాలు నిరసనలు చేసేటోళ్ళు ఎవరు అనగానే టక్కున యాదికొచ్చేది ఎర్రన్నలే. ఈ నడుమ పెద్దగా రేట్లు మారక ఎర్రన్నలకు పెద్దగా పని పడతలేదు. కానీ అప్పట్లో అన్నిటికీ మేమే అని ముంగట పడేటోళ్ళు. ఇక మళ్ళా మొన్న గ్యాస్ సిలిండర్కు 50 రూపాయలు పెరిగిందని ఎరికై ఎంత ఎరైటీగా నిరసన తెలిపిల్లో చూడుర్రి ఏపీలో ఎర్రన్నలు.
ఇక చూసిర్రా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణం ఎర్రజెండా పార్టీ వాళ్ళు ఎట్లా నిరసన చేస్తున్నారో. 2 గ్యాస్ బుడ్లను పాడి మీద కట్టి ఎమ్మిగనూరు తహసీల్దార్ ఆఫీస్ కాడికెళ్ళి సోమప్ప సర్కిల్ దాకా శవయాత్ర తీసి నిరసన చేసిర్రు.
తగ్గించాలి పెట్రోల్ వంట గ్యాస్ డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలను వెంటనే.
పెంచిన గ్యాస్ సిలిండర్ రేటును వెంటనే తక్కువ చేయాలి, ప్రజల మీద పడ్డ భారాన్ని దించేయాలని పాపం ఎర్రటి ఎండల కూడా ఎర్రన్నలు ఇట్లా రోడ్డు మీద కూర్చొని పాడబెట్టి ప్రభుత్వాల మీద పోరాటం చేసిర్రు. ఇట్లా ప్రతి 3 నెలలకోపారి గ్యాస్ రేట్లు పెంచుకుంటా ప్రజల నడ్డి ఇరుస్తున్నారట. వెంటనే పెంచిన రేట్లు తక్కువ చేయాలని మాట్లాడుకొచ్చిండు.
గ్యాస్ సిలిండర్ పైన దాదాపు 50 రూపాయలు పెంచడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది వినియోగదారులు ఇవాళ గ్యాస్ను వినియోగిస్తున్నట్లయితే ఆ ప్రజలపైన పడే భారం 9,100 కోట్ల రూపాయలు భారం పడింది.
పెరిగింది 50 రూపాయలే కదా అనుకుంటాం కానీ చిట్టెడు చిట్టెడు పుట్టడా అన్నట్టు మొత్తం 9,000 కోట్ల రూపాయలు అయితే అట. ఇవన్నీ మంచిగానే లెక్కేసుకొచ్చిండు అన్న. మరి పెంచినప్పుడల్లా రోడ్లు ఎక్కుతారు కానీ తక్కువ చేస్తే ఎందుకో thanks చెప్పుకుంటా రోడ్లెక్కి ర్యాలీలు తీయరెందుకో వీళ్ళు అని ఎర్రనల నిరసన చూసి మాట్లాడుకున్నారట ఎమ్మిగనూరు కూటమి పార్టీల లీడర్లు. కానీ ఏ మాట కామాట ఈ నడమ పెద్దగా అవపడతలేవు కానీ ఇరైటిగా నిరసనలు చేయాలంటే ఎర్రజెండా పార్టీల తర్వాతే ఎవరైనా. ఇక మళ్ళీ ఇప్పుడు పెంచిన గ్యాస్ సిలిండర్ రేట్ చేయబట్టి ఆ ఛాన్స్ దొరికినట్టు అయింది అన్నలకు.
ఎండాకాలం వచ్చిందంటే చాలు జంగల్ దిక్కున్న ఊర్ల పొంటి చాలా మంది తుణికాకు తెంపేందుకు పోతుంటారు. నడి జంగల్లున్న తునికి చెట్లను ఎంకులాడుకుంటా పోయి ఆకులు తెంపి ముల్లె కట్టుకొని తెస్తుంటారు. మంచిగా పగటిలు ఇంటిల్లాదులు ముచ్చట పెట్టుకుంటా వాటిని కట్టలు కూడా కడతారు. ఇక మాపటికి ఆకుల కట్టలను కళ్ళంలోకి తీసుకుపోయి కల్లెదారుకు లెక్క చెప్పి అప్ప చెప్పి చిట్టి మీద రాసుకొని వస్తుంటారు. ఇక నెల తర్వాత ఎన్ని కట్టలేసిర్రో ఆ కల్లెదారు లెక్కలేసి కట్టకింత అని పైసలు కూడా కట్టిస్తారు. అయితే గా నిర్మల్ దిక్కు ఆకులు తెంపుదామని అడవిలోకి పోయిన ఆడోళ్ళు జంగల్లో తప్పిపోయిరట.
అటెంకా ఏమైందో మరి?
తునుకాకులు దెంపతేందుకు జంగల్లో పోయి కాడు పడ్డరు నలుగురు ఆడోళ్ళు. నిర్మల్ జిల్లా మామడ మండలం కప్పనపల్లి కాడుండే నలుగురు ఆడోళ్ళు ఆకులు దెంపతందుకు ఊరి దాపుకున్న జంగల్లో పోయిరట. ఇక తినుకు చెట్లు మునుపటోళ్ళ ఏడుంటున్నాయి లేవు కదా, నడి జంగల్లో పోతే తప్ప దొరుకుతలేవు. గట్లనే వాటిని ఎంకులాడుకుంటూ పోయి అటే కాడు పడ్డారట. పగటిలైనా ఇంటికి రాకపోయే వరకు ఊరోళ్ళు పోయి సందెలు పడేదాకా ఎంకులాడిరట, కానీ జాడ దొరకలేదు. ఇక పోలీసులకు మతలావిచ్చారు. నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం 3 స్పెషల్ పార్టీ పోలీస్ టీంలతోటి ఏగిల వారంగానే ట్రాక్టర్ మీద ఇట్లా జంగల్లో పోయి కాడుపడ్డ ఆడోళ్ల కోసం ఎతుకులాట చేపించింది. ఓ దిక్కు పోలీసోళ్ళు కేకలేసుకుంటా వాళ్ళ జాడ కోసం ఎంకులాడితే ఇంకో దిక్కు డ్రోన్లను లేపి జంగల్లో జల్లెడ పట్టిరు మొత్తం. ఇక పొద్దుగాల 8 వరకల్లా అలా జాడ దొరికింది. జంగల్ల ఆకుల కోసం ఎడు దిక్కు పోయిర్రు, ఆ పక్క అంతా అలికిడి చేసుకుంటా పోతే మొత్తానికైతే దొరికిర్రు. ఇక ఎదువారాయను అని ఇన్ని మంచినీళ్లు దాపిచ్చి తినేటందుకు అదొకటి ఇదొకటి ఇచ్చి ఊర్లోకి తీసుకొచ్చిర్రు. పోలీసు వాళ్ళు వాళ్ళని ఎంకులాడి తీసుకొచ్చినందుకు ఊరోళ్ళు పూలు జల్లి ఎదుర్కొన్నారు. ఇక జరసేపు ఏడిచి పోలీసు వాళ్ళకి అందరు thanks చెప్పిర్రు. కానీ నిర్మల్ జిల్లా ఎస్పీగా జానకి షర్మిల మేడం ఎప్పుడు వచ్చిర్రో అప్పటి సంది పబ్లిక్ ఏం గింత చిన్నగా ఆపదొచ్చినా సరే మేడమే పనివాడ పోయి నేనున్నా అంటున్నది. అందరిని ఉరికిచ్చి పనిచేస్తున్నది పోరి.
ఇంట్లో ఏదన్నా శుభకార్యం అయితే పెట్టుపోతలు పెట్టేటప్పుడు ముందుగాల పెద్దోళ్ళకు పెడతారు, ఆ తర్వాత వాళ్ళు ఎన్నుకున్న చిన్నోళ్ళకు పెట్టుకుంటూ వస్తా అంటారు. బట్టలు పెట్టేదున్నా కట్నాలు పెట్టేదున్నా పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళకు అట్లా పెట్టుకుంటూ వస్తారు ఆర్డర్ వైజ్గా. దాన్నే మర్యాద ఇచ్చుడు అంటాం కదా. అందులో ఏదన్నా చిన్నగా తేడా వచ్చిందే అనుకోర్రిగా, శుభకార్యంలో కూడా పెద్ద పెద్ద లొల్లి పంచాయతీలు మోపైతాయి. చిన్నగా ఇంటోళ్ళు చేసే కార్యంలోనే గట్లుంటే మరి సర్కారు పెట్టే కార్యంలా మర్యాదలకు తేడా వస్తే ఇంకెట్లుండాలో వల్ల. గందుకే ఆ ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి సిరిసిల్ల కాడ ఆఫీసర్లు ఏం చేసిరో చూడుర్రి.
వస్తు సేవల మీద సర్కారులేసే సుంకాలు దేశానికి ఎంత ముఖ్యమో సర్కారు పెట్టిన ప్రోగ్రాములల్ల లీడర్లకు ప్రోటోకాల్ అంతే ముఖ్యం. సుంకాలు తగ్గితే దేశానికి ఆమ్దాని పడిపోతుంది, అదే ప్రోటోకాల్ మర్యాద తగ్గిపోతే లీడర్ల పతారే పడిపోతుందని నమ్ముతుంటారు అందరూ. అసొంటిది సర్కారు పెట్టిన కార్యంలో లోకల్ ఎమ్మెల్యే లోకల్ లీడర్ల పేరు ఫోటోలు లేకుండా ఫ్లెక్సీలేసి ప్రోగ్రాములు చేస్తే ఊకుంటారు, ఊకోరు కదా. అందుకే ఫోటోలు లేకుండా పెట్టిన ఫ్లెక్సీని ఇట్లా పరపర చింపి పడేసిరు. రాజన్న సిరిసిల్ల జిల్లాల అపరేల్ పార్కుల కార్యం పెడితే స్టేజ్ మీద local MLA KTR sir photo లేకుండా, నియోజకవర్గానికి పక్క పొంటే ఉండే ఎములాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న ఫోటో లేకుండా, సీఎం సారు, మంత్రి శ్రీధరబాబు సారు, పొన్నం సారు, ఉత్తమ్ సార్ల 4 ఫోటోలేసి స్టేజ్ మీద పెద్ద ఫ్లెక్సీ కట్టిరు. మరి ఏ సిపాయి ఆఫీసర్ గారి అత్యుత్సాహము కానీ లోకల్ లీడర్ల ఫోటోలు లేకుండా ఫ్లెక్సీ పెట్టిచ్చిర్రు. ఇక ఆడున్న ఇంకో ఆఫీసర్ ఎవరో అది చూసిర్రు. లోకల్ ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో లేకుండా ఫ్లెక్సీ పెడితే ఎట్లనయ్యా, సర్కారు ప్రోగ్రామే అయినా ఎమ్మెల్యే ఫోటో ఉండాలన్నది ప్రోటోకాల్ కదా, గాయంత తెలవకుండా డ్యూటీ చేస్తే ఎట్లా, అటెంకా మన కోటింగులు అయితే అని అప్పటిదప్పుడు అటెండర్లను పిలిచి ఈ ఫ్లెక్సీ కూడా వీకిచ్చిర్రు.
సంతోషం ప్రోగ్రాం షురువు కాకముందే గుర్తుపట్టి తీపిచ్చిర్రు కానీ లేకుంటే ఈ ఫ్లెక్సీ మీద ఎంత పెద్ద లొల్లావు ఏం కథ. మరి కావాలని చేస్తురో కానకుండా చేస్తురో కానీ ప్రతిపక్షపు ఎమ్మెల్యేలు ఉన్న కాడ ఆఫీసర్లు ప్రతిసారి ఇట్లనే ఎందుకు చేస్తురో సమజ్గాని ముచ్చట. లీడర్లను మించిన రాజకీయం చేస్తున్నారు కొందరు ఆఫీసర్లని చాలా మంది అనుకుంటున్నారట.
ఇంటికి సుట్టమస్తే జల్దీ గండి పెట్టే కూర ఏదన్నా ఉన్నదా అంటే అది కోడిగుడ్డు కూరనే. రోజో గుడ్డు తింటే మంచిదని పొద్దు పొద్దుగాలనే 2-3 గుడ్లను తినేటోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద. అసోంటి కోడిగుడ్డు కొందామంటే 2 గాజులు అమ్ముకునే పరిస్థితి వచ్చిందట అమెరికా వాళ్ళకు. గుడ్లు కొనేటందుకు లోన్ ఇచ్చి ఈఎంఐలు ఇస్తారా, ఆస్తులు కుదబెట్టుకొని డజన్ గుడ్లు ఇస్తారా అని అడిగే కథ అవుతుందట. ఆగో గంతగణం పిరమైన అంటే చూసిరా పోర్రు అమెరికా పోయి మీరే.
అమెరికాలో కోడిగుడ్డు కొనుడంటేనే గుండెలా బండెత్తేసినట్టు అవుతున్నదట కదా పాపం. అమెరికాలో శానొద్దుల సంధి కోళ్లకు బర్డ్ ఫ్లూ రోగం వచ్చి ఏం తక్కువ 3 కోట్ల కోళ్ల జీవి తీసి పూడిచిపెట్టిరట. ఇక దాంతో గుడ్లకు సప్లై లేకుండా అయిపోయింది. గుడ్ల రేట్లు మస్తు పిరం అయిపోయినాయి. నెలకింత వెరుక్కుంటా ఇప్పుడింత కొండెక్కినాయి. నిరుడు ఆగస్టులో డజను గుడ్లు $2 అంటే అటు ఇటు 174 రూపాయలు ఉండేదట. మొన్న ఫిబ్రవరిలో అవే డజను గుడ్ల ధరలు 508 రూపాయలు అయిపోయినాయి. ఇప్పుడేమో డజను గుడ్లు 536 రూపాయల దాకా పెరిగిందట. దాంతో అమెరికన్లు గుడ్లు కొనాలంటే గుడ్లు తేలేసే కథ అవుతున్నది. చాలా దుకాణాలల్లో గుడ్లు లేవన్న బోర్డులే దర్శనం ఇస్తున్నాయి. ఉన్న కొన్ని షాపులల్లో మనిషికి ఒక డజన్ అని లిమిట్ పెట్టి అమ్ముతున్నారట. ఉన్నోళ్ళు ఎంతైనా ధరలు పెట్టి కొనుక్క తింటారు కానీ సాలీసాలని సంపాదనతోటి బతికేటోళ్ళకే బాగా తిప్పలవుతున్నదట పాపం. ఈ బర్డ్ ఫ్లూ రోగమేందో కానీ అమెరికన్లను గుడ్లు తినకుండా చేస్తున్నది. మన తానేమో చికెన్ను కొనుక్క తినకుండా చేస్తున్నది. అదే ఫ్రీగా చికెన్ తినే మేళాలు పెడితే మాత్రం సపరించుకుంటా పోయి తినతట్టు చేస్తున్నది పో.
అప్పుడప్పుడు కొంతమంది జాలర్లు చేపల కోసం వలేస్తే పాములు మొసళ్ళ సొంటివి పడుతుంటాయి. పైకి గుంజినాక చూసి పరిశాన్ అవుతారు వాటిని చూసి. అయితే గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఒక వాగుల చేపలు పడదామని వలేస్తే వాళ్ళకు ఏం చిక్కిందో చూసి నోరెలబెట్టిరట వలేసిన జాలర్లంతా.
వలకు చిక్కితే అయితే చేపలో తాంబేలో అప్పుడప్పుడు పాములో మొసల్లో చిక్కుడు కామన్ గాని ఇక గివీలకు చూడు ఏం చిక్కిందో. అరే బండి కదా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం తిరుమలకుంట కాడున్న వాగిది. మొన్న వాగుల చేపలు పట్టేటందుకని వలేస్తే గీ బండి చిక్కిందట వాళ్ళకు. హీరో గ్లామర్ బండి. మరి నడివాగులకు బండి ఎట్ట పోయిందో అన్నదే ఎవ్వరికి అర్థమైతలేదట. పొరపాటున పడితే కొస కొసలకే ఉండాలి, కానీ సెంటర్లకి ఎట్లా పోయిందో. ఇంతకిది ఎవ్వరిదో అని చెక్ చేస్తే పేరం రవీంద్రారెడ్డి అనేట ఆయన పేరు మీద ఉందట బండి. పోలీసు వాళ్ళకు ముచ్చట ఏరేసిరట. మరి ఒక్క బండే పడ్డదా, బండితో పాటు మనిషి కూడా పడ్డడా? అవి ఏవి కాదంటే పుష్ప సినిమాల కనుక ఎర్రచందనం లారీని బాయిలు దాచినట్టు ఈ బండిని కూడా ఎవ్వరికి అవపడకుండా ఇంట్లో సీక్రెట్గా దాచిపెట్టి రాయవలన్నా అనేది ఎంక్వైరీ చేస్తున్నారట అశ్వరావుపేట పోలీసు వాళ్ళు.
పోషమ్మ తల్లి పోగెత్తే మారమ్మ తల్లి మాయం చేసిందన్నట్టే ఉన్నది కదా నోళ్ళ. పట్నంలో కొందరు పనివంతుల పని చూస్తుంటే జలమండల అధికారులేమో సుక్క సుక్క నీళ్లు లెక్కేసుకుంటా కాపాడుకుంటా వస్తుంటే కార్లు బండ్లు కడుక్కుంటా కొందరు, మోటార్లు పెట్టి ఇంకొందరు నీళ్ళని తోడుకపోతున్నారట. ఇక ఈ హోటల్ అన్న అయితే ఏకంగా పర్మిషన్ లేకుండా హోటల్ ముంగట బోరింగ్ వేసి అండర్ గ్రౌండ్లుండే నీళ్ల పైప్కే పెద్ద బొక్క పడేటట్టు చేసి నీళ్ళన్నీ వట్టిగా రోడ్డు పాలు చేసిండు.
నిన్ననే కదా ఎవరన్నా నల్లాలకు మోటార్లు గిట్లా ఫిట్ చేస్తే దొరకబట్టి 5,000 రూపాయల దండిగేస్తామని చెప్పిర్రు జలమండలోళ్ళు అని చెప్పి ఓ వార్త చెప్పుకున్నాం. మరి అట్టున్నది పరిస్థితి. ఈ ఎండాకాలం ఒడిచేదాకా నీళ్లతోటి గండమే అన్నట్టు నడుస్తున్నాయి రోజులు. ఇళ్ల పిల్లగాళ్లకు కొలత కప్పుతోటి పాలు గొలిచి పోసినట్టు సప్లై చేస్తున్నారు నీళ్లు. అయితే అందరేమో నీళ్ళో రామచంద్ర అని నీళ్లు దొరకక తనలాడుతుంటే పర్మిషన్ లేకుండా హోటల్ ముంగట బోరింగ్ చేపిచ్చి పైప్ లైన్కే పెద్ద బొక్క పెట్టి కూర్చున్నట్టు ఈ హోటల్ అయినా. గంగ వంగినట్టు ఎట్లా వంగికొస్తున్నాయి చూడు. Rajendranagar circle Saibaba Nagar main road మీద ఈ స్టార్ నసీబ్ హోటల్ అయినా పర్మిషన్ లేకుండా బోరింగ్ వేయించుకుంటట. ఏ కింద పైప్ లైన్ ఉందన్న సోయి లేకుండా బోరింగ్ వేస్తే లోపటున్న పైపుకు పెద్ద బొక్కపడి నీళ్ళన్నీ దండుగైనాయి. ఇట్లా అటు ఇటు ఓ 2 కిలోమీటర్ల దూరం దాకా వారుకుంటూ పోయినాయి రోడ్డు మీద. ఓ దిక్కు ట్రాఫిక్ జామ్ కూడా అయిందట. ఇక ఆ పైప్ లైన్ వలగంగానే చూడు ఈ హోటల్ అయినా బోరింగ్ వేసిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ జంపు. ముచ్చట జలమండలి అధికారులకు తెలవంగానే నీళ్ల సప్లై బంద్ పెట్టించిరట. కానీ ఓ దిక్కు అధికారులేమో గల్లీ గల్లీ తిరుక్కుంటా బండ్లు కార్లు అడుగుతున్నారా, నీళ్లు వేస్ట్గా వారెత్తున్నారా, ఎవరన్నా మోటార్లు పెట్టి నీళ్ళని ఉడకపోతున్నారా అని కళ్ళల్లో ఒత్తులేసుకున్నట్టు కనిపెడుతుంటే ఏకంగా పైపుకే బొక్క పెట్టే. ఈ ముచ్చట జలమండలి ఎండీ సార్కు ఎరకగానే ఎంత ఫీల్ అయిండో. 2-3 బస్తీలకు 2 రోజుల పాటు సరిపడే నీళ్ళన్నీ వట్టిగా నేలపాలైపోయానని.
అవోళ్ళ అప్పుడప్పుడు కొన్ని కొంటె కోతులు చేతులకెళ్ళి సెల్ ఫోన్లు ఎత్తుకపోయే వార్తలు చూస్తుంటాం కదా. గట్నేగా కేరళ రాష్ట్రంలో తానా పరీక్ష రాసేందుకు పోయి ఒక అభ్యర్థి చేతులకెళ్ళి హాల్ టికెట్ ఎత్తుకపోయిందట. కాకుంటే ఈసారి ఎత్తుకపోయింది కోతి కాదు, గద్దనట. అవోళ్ళ కోడి పిల్లలను ఎత్తుకపోయే ఒక గద్ద పరీక్ష రాసేందుకు పోతున్న ఆయన చేతులకెళ్ళి హాల్ టికెట్ ఎత్తుకపోయిందట. మరి ఇంతకు వాపస్ ఇచ్చిందా లేదా ఎగ్జామ్ అయిపోయేలోపు?
ఊర్ని గద్ద సల్లగుండో ఎంత గమ్మత్ చేసిందో చూడు. ఇగో కేరళ రాష్ట్రం కాసర్గోడ్ కాడ కేపీఎస్సీ పరీక్ష రాస్తందుకని వచ్చిన పిల్లగాని చేతులకెళ్ళి ఈ హాల్ టికెట్ గుంజుకొని ఎగిరిపోయిందట. అగో రెండో అంతస్తు కిటికీ రెక్క మీద ఎట్లా కూర్చుని చూడు. సేమ్ సెల్ ఫోన్లు ఎత్తుకపోయే కోతులు లెక్కనే హాల్ టికెట్ ఎత్తుకపోయింది గద్ద. మరి అది రపరప గాలికి కొట్టుకుంటుంటే కోడిపిల్ల అనుకుని ఎత్తుకపోయిందా, లేకుంటే హాల్ టికెట్ నెంబర్ చూసి పాస్ అవుతాడా లేడా ఈ పిల్లగాడని ప్రిడిక్షన్ ఏమన్నా చేద్దామని చూసిందా? అది కూడా కాదంటే ఫోన్లు ఎత్తుకపోయే కోతులకు అరటి పండ్లు కొబ్బరి చిప్పలో ఇసిరేస్తే సెల్ ఫోన్ వాపస్ ఇసిరేసినట్టు మరి నాకు కూడా చికెన్ ముక్కలో చేప ముక్కలో ఇసిరి కొడతారని ఇట్లా ఎక్స్పెరిమెంట్ చేసిందో ఏం పాడు. కానీ అసలు పరీక్ష కంటే ముందే అర్ధగంట సేపు హాల్ టికెట్ ఇయ్యకుండా పరీక్ష పెట్టింది ఇట్లా. అప్పటికే వచ్చిన వాళ్ళంతా లోపలికి పోవట్టే. ఈ గద్ద సల్లగుండా ఆడికే లేచి పోతలేదు, జారి పడుతుందేమో అని చూస్తే కాలు కూడా లేపుతలేదు. లోపలికి పోదామంటే హాల్ టికెట్ లేనిది రానిత్తలేరట. సార్ సార్ హాల్ టికెట్ గద్దెత్తుకపోయింది సార్ అని చెప్తే, ఏంటమ్మా చాక్లెట్ కాకెత్తుకపోయిందని చిన్నపిల్లగాళ్ళకి చెప్పినట్టు హాల్ టికెట్ గద్దెత్తుకపోయిందని మాతో జోకులు ఎత్తవా అని వాళ్ళు కూడా నమ్మలేదట మొదలు. తర్వాత ఈ సీట్ చూపిస్తే అయ్యో అనుకున్నారట. గాని ఇక రూల్స్ రూల్సే కాబట్టి లేకుంటే రానియలేము అని చెప్పిరట. లాస్ట్కు ఈ గద్దనే బుద్ధి మార్చుకొని మీదికి ఎగిరి పోత పోత హాల్ టికెట్ ఇడిచిపెట్టి పోయిందట. ఇక అది దబ్బున అందుకొని ఎగ్జామ్ సెంటర్లకు పోయి పరీక్ష రాసిందట. గాని ఒక్క పరీక్ష రాద్దామని పోతే రెండు పరీక్షలు ఎదురైనాయి పో ఆ క్యాండిడేట్కు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.